BHASKARS AREA ఛానల్కు స్వాగతం. ఈరోజు ఉన్నటువంటి విద్యా సమాచారాన్ని మనం న్యూస్ పేపర్స్లో గమనించినట్లయితే ఏపిపిఎస్సీ పోస్టుల సంఖ్యను పెంచాలి, నిరుద్యోగ ఐకాస డిమాండ్, గ్రంథాలయ సంఘం భవనం పైకెక్కి నిరసన తెలిపిన నిరుద్యోగులు. ఏపిపిఎస్సీ చరిత్రలోనే అతి తక్కువ పోస్టులతో నోటిఫికేషన్లు విడుదల చేయడంతో నిరుద్యోగ యువత ఆవేదన చెందుతున్నారు. వారికి న్యాయం చేయాలని ఏపీ నిరుద్యోగ ఐకాస రాష్ట్ర అధ్యక్షుడు హేమంత్ కుమార్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. బుధవారం ఏపీ నిరుద్యోగ ఐకాస ఆధ్వర్యంలో విజయవాడ బెంజ్ సర్కిల్ సమీపంలోని Andhrapradesh గ్రంథాలయ సంఘం భవనం ఎదుట నిరుద్యోగులంతా మోకాళ్లపై నిల్చొని నిరసన తెలిపారు. అనంతరం భవనంపైకి ఎక్కి నినాదాలు చేశారు. గ్రంథాలయం సంఘం పెద్దలు నచ్చజెప్పడంతో కిందికి దిగి వచ్చారు. ఈ సందర్భంగా హేమంత్ కుమార్ మాట్లాడుతూ గ్రూప్ 4 ప్రకటనను 10,000 ఉద్యోగాలతో సత్వరమే విడుదల చేయాలని, గ్రంథాలయం విభాగంలో మొత్తం 2,000 ఖాళీలుంటే ప్రస్తుతం 30 పోస్టులకే ప్రకటన ఇచ్చారని చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా జూనియర్ కళాశాలల్లో 105, డిగ్రీ కళాశాలల్లో 55, మోడల్ స్కూళ్లలో 200, గ్రంథాలయాల్లో 1500 పోస్టులను తక్షణమే భర్తీ చేయాలన్నారు. గ్రూప్ 2లో ఉన్న ఎక్సైజ్ ఎస్ఐ ఉద్యోగ వయోపరిమితిని 28 ఏళ్ల నుంచి 30 సంవత్సరాలకు, jailer, deputy jailer, fire service వయోపరిమితిని 39 ఏళ్లకు పెంచాలన్నారు. గ్రూప్ 2 పోస్టులను ప్రస్తుతం 450 లోపే పరిమితం చేయడంపై ఆవేదన వ్యక్తం చేశారు. 2018 డిసెంబర్ 16న నిర్వహించిన ఎస్ఐ ప్రిలిమ్స్ పరీక్షలో జనరల్ స్టడీస్ పేపర్ 2లో ఒక ప్రశ్నకు మార్కు కలపకపోవడంతో 10,000 మంది దాకా ఎస్ఐ అభ్యర్థులు ప్రిలిమ్స్ పరీక్షల్లో అర్హతను కోల్పోయారని ఆయన తెలిపారు. నిరసన కార్యక్రమంలో వివిధ వ్యక్తులు పాల్గొనడం జరిగింది. ఇది ఏపిపిఎస్సీ పోస్టుల సంఖ్యను పెంచాలి అనే దానికి సంబంధించి నిరుద్యోగ ఐకాస నిరసన తెలియజేయడం జరిగింది. దానికి సంబంధించిన చిత్రాన్ని కూడా మనం ఇక్కడ చూడవచ్చు. మోకాళ్లపై నిల్చొని నిరసన తెలుపుతున్న నిరుద్యోగులు. ఇక రిజర్వ్డ్ అభ్యర్థులకు మొండి చెయ్యి, ఏ ఎంపిక విధానం అంతా రహస్యం. ప్రిలిమ్స్ నుంచి మెయిన్స్కు అభ్యర్థుల ఎంపిక అధికారం ఏపీపీఎస్సీకి కట్టబెట్టిన సర్కార్. నోటిఫికేషన్లో అధికారుల నిష్పత్తిని, ఎంపిక విధానాన్ని తెలపని కమిషన్. రాష్ట్రంలో ఉద్యోగ నియామకాల్లో ఓపెన్ కేటగిరీకి సంబంధించి ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగ అభ్యర్థులకు మొండి చేయి తప్పదు. దీనిపై ఆయా వర్గాలకు చెందిన లక్షలాది మంది నిరుద్యోగులు తీవ్ర ఆవేదన నెలకొన్న ప్రభుత్వం మాత్రం మొండి వైఖరితో ముందుకు వెళ్తోంది. Andhrapradesh పబ్లిక్ సర్వీస్ కమిషన్ తాజాగా జారీ చేసిన 21 నోటిఫికేషన్లో స్క్రీనింగ్ టెస్ట్ నుంచి మెయిన్స్కు అభ్యర్థుల ఎంపిక ఏ తీరున ఉంటుందో ఎక్కడ స్పష్టత ఇవ్వకపోవడంతో నిరుద్యోగుల్లో ఆందోళన పెరుగుతోంది. గతంలో ప్రిలిమ్స్, స్క్రీనింగ్ టెస్ట్ అనేది కేవలం group 1 కేటగిరీ పోస్టులకు మాత్రమే ఉండేది. అయితే తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక అన్ని కేటగిరీ పోస్టులకు దరఖాస్తుల సంఖ్య 25,000కు మించి వస్తే స్క్రీనింగ్ టెస్టును తప్పనిసరి చేసింది. అలాగే ప్రిలిమ్స్ స్క్రీనింగ్ టెస్ట్ నుంచి మెయిన్స్కు అభ్యర్థుల ఎంపిక తీరును ప్రభుత్వం గతంలో ఏపీపీఎస్సీకి నిర్దేశించేది. మెయిన్స్కు 1:50 నిష్పత్తిలో ఎంపిక చేసేలా 2016 నోటిఫికేషన్లో పాటించారు. అయితే ఈసారి ప్రభుత్వం ఒక్కో పోస్టుకు ఎంతమంది అభ్యర్థులు అవసరమో నిర్ణయించుకోవడంతో పాటు కట్ ఆఫ్ మార్కులపైన కమిషన్కి అధికారం కల్పించింది. ఆ కట్ ఆఫ్ మార్కు ప్రకారం ఎంపికయ్యే మొత్తం అభ్యర్థుల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగ కేటగిరీల్లో అభ్యర్థులు తగినంత మంది లేకుంటే మిగతా వారిని కట్ ఆఫ్ మార్కులు తగ్గించి ఎంపిక చేసేలా కమిషన్కు వెసులుబాటు ఇచ్చింది. అయితే తాజాగా విడుదల చేసిన నోటిఫికేషన్లో ఏపీపీఎస్సీ స్క్రీనింగ్ టెస్ట్ ప్రిలిమ్స్కు సంబంధించి ఏ నిష్పత్తిలో ఎంపిక చేస్తారు, ఆ నిష్పత్తిని కేటగిరీల వారీగా అనుసరిస్తారా లేదా అనే అంశాలను ఎక్కడా పేర్కొనలేదు. ఇదే ఆయా వర్గాల నిరుద్యోగుల్లో పలు సందేహాలను కలిగిస్తోంది. ఆయా స్క్రీనింగ్ టెస్టులు ముగిసిన పిదప అభ్యర్థుల సంఖ్యను అనుసరించి నిష్పత్తి, కట్ ఆఫ్ మార్కులపై తాము నిర్ణయం తీసుకుంటామని ఏపీపీఎస్సీ వర్గాలు చెబుతున్నాయి. ఒకవేళ రిజర్వ్డ్ కేటగిరీల అభ్యర్థులు తక్కువగా ఉంటే ఆ మేరకు ఆ కేటగిరీలో కట్ ఆఫ్ మార్కులు తగ్గించి మిగతా వారిని ఎంపిక చేస్తామంటున్నారు. కానీ అలా కట్ ఆఫ్ మార్కుల తగ్గింపు ద్వారా ఎంపికైన వారు మెయిన్స్లో వారి రిజర్వ్డ్ కేటగిరీకి మాత్రమే పరిమితం కావాల్సి ఉంటుందని ఏపీపీఎస్సీ తమ నోటిఫికేషన్లో పేర్కొనడమే అభ్యర్థుల్లో ఆందోళనకు కారణమవుతుంది. ప్రిలిమ్స్లో ఎక్కువ మార్కులు సాధించిన రిజర్వ్డ్ కేటగిరీ అభ్యర్థులను వారి కేటగిరీకే పరిమితం చేసే ప్రమాదం ఉందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వ ఉత్తర్వుల్లో లేని నిబంధన నోటిఫికేషన్లో ప్రభుత్వం ఇచ్చిన జీవో 5లో ప్రిలిమ్స్ నుంచి మెయిన్స్కు అభ్యర్థుల ఎంపిక అధికారాన్ని ఏపీపీఎస్సీకి కట్టబెడుతూ రిజర్వ్డ్ అభ్యర్థులు తగినంత మంది లేకుంటే కట్ ఆఫ్ మార్కులు తగ్గించి ఎంపిక చేసుకోవచ్చనే మాత్రమే సూచించింది. కానీ ఏపీపీఎస్సీ నోటిఫికేషన్లో జీవోలో లేకున్నా అలా ఎంపికయ్యే అభ్యర్థులు మెయిన్స్లో తమ రిజర్వ్డ్ కేటగిరీకి పరిమితం అన్న నిబంధనను చేర్చింది. ఇది యూపీపీఎస్సీ తరహాలో అంటూ యూపీపీఎస్సీ తరహా విధానాన్ని అనుసరిస్తున్నట్లు కమిషన్ వర్గాలు చెబుతున్నా యూపీపీఎస్సీలో కేటగిరీల వారీగానే ప్రిలిమ్స్ నుంచి మెయిన్స్కు ఎంపిక చేస్తారన్న నిరుద్యోగులు పేర్కొంటున్నారు. మెయిన్స్లో ఎక్కువ మార్కులు వచ్చిన వారిని వారి కులాల కేటగిరీతో సంబంధం లేకుండా ఓపెన్ కేటగిరీకి ముందుగా ఎంపిక చేసి రిజర్వ్డ్ కేటగిరీలకు ఎంపికలు చేస్తారని విమర్శిస్తున్నారు. ఈ ఏపీపీఎస్సీ ఎంపిక విధానాన్ని నోటిఫికేషన్లో చొప్పకుండా తమకు అన్యాయం చేయాలని చూస్తోందని మండిపడుతున్నారు. రిజర్వ్డ్ కేటగిరీ అభ్యర్థులు ఓపెన్ కేటగిరీకి అనర్హులని చెప్పడం ద్వారా ప్రభుత్వం తమకు రాజ్యాంగం ద్వారా సంక్రమించిన హక్కులను కాలరాయడమేనని ధ్వజమెత్తుతున్నారు. ఇది రిజర్వ్డ్ అభ్యర్థులకు మొండి చెయ్యి అనే దానికి సంబంధించిన సమాచారం. ఈరోజు ఉన్నటువంటి న్యూస్ పేపర్లో ఉన్నటువంటి విద్యకు సంబంధించిన సమాచారం ఇది. మరి ఇలాంటి సమాచారం మీరు ఎప్పటికప్పుడు పొందాలి అంటే మన BHASKARS AREA ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.